Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు ఫ్రైడే వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. నేను నా ప్రెగ్నెన్సీ, డెలివరీ వీటన్నిటికన్నా ముందు పూజలు అయితే చేసుకునేదాన్ని అనమాట, సాటర్డే ఫ్రైడే అలాగా. సో ఇంకా ప్రెగ్నెన్సీ, డెలివరీ తర్వాత ఇంకా అస్సలు నేను పూజలు అనేవి ఎప్పుడో అకేషనల్గానే అయిపోయింది, రెగ్యులర్గా అస్సలు చేయట్లేదు. అండ్ ఇంక ఇప్పటి నుంచి స్టార్ట్ చేద్దాం అన్నట్టుగా ఇంకా ఫ్రైడే పూజ అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు మార్నింగే మా హస్బెండ్కి స్కూల్ ఉండడం వల్ల ఇంకా ఆయన రెడీ అవుతున్నారు. నేను ఆయనకి బ్రేక్ఫాస్ట్ అది ప్రిపేర్ చేసి ఇచ్చాను అనమాట. సో ఈరోజు బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి పెసరట్లు వేశాను. నేను ఈ వీడియో తీస్తూ ఉన్న పిండిని ఈ గ్యాప్లో దోశ మాడిపోయిందనమాట. అదే నవ్వుకున్నా నేనైతే, దారుణంగా మార్చేసాను పక్కనే ఉండి అనుకున్నాను. నెక్స్ట్ దోశలన్నీ బాగానే వచ్చేలేండి. ఒక్కోసారి అలా అవుతూ ఉంటుంది కదా, మనం పక్కనే ఉంటాం కానీ ఏంటో అలా అయిపోతుంది, మాడిపోవడమో, పాలు పొంగిపోవడమో, టీ పొంగిపోవడమో జరుగుతుంది. ఈరోజు పొద్దు పొద్దునే నాకు దోశ మాడిపోయింది అనమాట. ఇంక తర్వాత మా హస్బెండ్కి ఇంకా టీ కూడా పెట్టేసి ఇచ్చేసాను. ఇంకా ఆయన టీ తాగేసి వెళ్ళిపోయారు స్కూల్కి. ఇంకా చేతనైతే పడుకునే ఉన్నాడు కదా, నేను పీస్ఫుల్గా చక్కగా ప్రశాంతంగా పూజ చేసుకుందామని అనుకున్నాను. అనుకుని ఇలా లోపలికి వచ్చానో లేదో వెంటనే వాడు లేచేసి వచ్చేసాడు అనమాట. ఇంక సర్లే వాడికి కూడా పూజలు అంటే కొంచెం ఇంట్రెస్టే, సర్లే చేస్తాను కదా, వాడు కూడా ఇంట్రెస్ట్గా చూస్తాడు కదా అన్నట్టుగా ఇంకా నేను సర్లే అనుకుని హ్యాపీ ఫీల్ అయ్యాను. ఇంకా ఫస్ట్ అయితే ఇల్లు తుడిచేసుకుని తర్వాత ఇంకా చేతన్ని అయితే ఫ్రెష్ అప్ చేసేసాను అనమాట. హెడ్ బాత్ చేయించేసి మంచిగా డ్రెస్అప్ చేసేసాను. అండ్ ఇక్కడ అంతకుముందే నేను ఇంకా దేవుడి సాంగ్స్ అయితే పెట్టాను అనమాట. కొంచెం ఆ డివోషనల్ మూడ్ వస్తుంది కదా, సో అందుకే అలా అయితే బాగుంటుంది అనిపిస్తుంది నాకు. ఎప్పుడైనా ఏదైనా పూజ చేసుకున్న పండగలన్నా మా హస్బెండ్ అయినా నేనైనా ముందు అవే పెట్టేస్తాం అనమాట. సో అలా అయితే కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది. సో దానివల్ల కూడా ఇంట్లో చక్కగా పాజిటివ్ ఎనర్జీ ఉన్నట్టు అనిపిస్తుంది కదా. అండ్ దాంతోపాటు పూజ చేసుకున్న రోజు ధూపం కూడా వేస్తుంటాను నేను. సో ఆ స్మెల్కి కూడా చాలా పాజిటివ్గా అనిపిస్తుంది అండ్ పాజిటివ్ ఎనర్జీ కూడా ఉంటుందంట అలా వేసుకుంటే. మ్యాక్సిమం వీక్లీ ఒకసారైనా ట్రై చేయండి. పిల్లలు ఉన్న వాళ్ళకి ఏంటంటే ఏదైనా కొంచెం టఫేనండి, అనుకున్నంత ఈజీ ఏది అవ్వదు. ఇక్కడ నేను చేస్తే బాగుంటుంది కదా అనుకుని చేస్తున్నాను. అండ్ మా వాడిని ఇంక్లూడ్ చేసి చేయాలంటే కొంచెం కష్టమే అయింది. నార్మల్గా పూజ చేసుకోవాలంటే ఒక హాఫ్ అన్ అవర్లో అంతా అయిపోద్ది అండ్ ప్రశాంతంగా మనస్ఫూర్తిగా చేసుకుంటాము. బట్ పిల్లల్ని తీసుకుని వాళ్ళు ఎత్తుకుని వాళ్ళతో పాటు ఇంక్లూడ్ చేసుకుని చేసుకోవాలంటే కొంచెం కష్టమే. వన్ అండ్ హాఫ్ అవర్ దాకా పట్టేసింది నాకు. సెవెన్ థర్టీకి స్టార్ట్ చేస్తే నైన్ ఫార్టీ అయిందనమాట. అసలు ఏ పని లేదు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. చేతన్కి కూడా బ్రేక్ఫాస్ట్ అప్పుడే ప్రిపేర్ చేసి పెట్టేశాను. మా హస్బెండ్ వెళ్ళిన తర్వాత జస్ట్ నేను ఇల్లు తుడిచి ఫ్రెష్ అయ్యి రావడమే. హెడ్ బాత్ కూడా ముందు రోజు నైటే చేసా. మార్నింగ్ ఒకవేళ వాడు నేను హెడ్ బాత్కి వెళ్ళినప్పుడు ఏడుస్తాడేమో లేచి అని, అయినా కానీ వాడిని ఫ్రెష్ అప్ చేసి నేను ఫ్రెష్ అప్ అవ్వడానికి, తర్వాత పూజ వాడితో అన్నీ క్లీన్ చేసుకుని పువ్వులు పెట్టించి పూజ చేసి స్టార్ట్ చేసి అన్నీ చేయడానికి నైన్ ఫార్టీ అయిందనమాట. ఈ విషయం అనే కాదు, పిల్లలతో ఏ పని చేయాలన్నా చాలా కష్టం. అండ్ ఇక్కడ యూట్యూబ్ ఛానల్ నడపాలన్నా కూడా చాలా కష్టం. చాలామంది ఏమనుకుంటారంటే డైలీ చేసే పనులే వీడియోస్లా తీసి పెట్టేస్తున్నారు అనుకుంటారు, కానీ కాపీరైట్ ఇష్యూస్ లాంటివి ఉంటాయి వేరే ఇమేజెస్ లాంటివి ఏమన్నా వాడాలంటే. సో ఏదైనా ఇన్ఫర్మేషన్ చెప్పాలన్నా ఇమేజెస్ వాడాలి కదా. సో అవేం వాడకుండా చాలామంది హౌస్ వైఫ్స్ తెలివితేటలను ఉపయోగించి వాళ్ళ దగ్గర ఉన్న నాలెడ్జ్ని ఇలా ఒక పెద్ద ప్లాట్ఫామ్లో వాళ్ళ ఇంట్లో చేసుకునే పనులను చూపిస్తూ బ్యాక్గ్రౌండ్లో మీకు అందిస్తున్నారు. అది అసలు చాలామంది గుర్తించట్లేదు. అది ఎంత హార్డ్ వర్క్ చేసే వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది, చూసేవాళ్ళు ఎవ్వరికీ అర్థం కాదు. ఎవరైనా అలా అన్నవాళ్ళు ఒక్కసారి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఒక్క వన్ మంత్ దాన్ని రన్ చేస్తే దానిలో ఉన్న లోతు ఏంటో అర్థమవుతుంది అనమాట. దిగితే కానీ లోతు తెలియదు అంటారు కదా, సో ఆ టైపు. అండ్ ఇందులో ఏంటంటే ఇంకా మనీ ఎంకరేజ్మెంట్ లాంటివి అంత తొందరగా కూడా రావు, కానీ అవన్నిటికీ తట్టుకుని ఏదో ఒక హెల్ప్ఫుల్గా అవ్వాలి, చక్కగా మనం కూడా ముందుకెళ్ళాలి, ఎంతో కొంత గ్రోత్ ఉండాలని చేస్తూ ఉంటారు. ఇంకా వాళ్ళని చూసి మనం ఎంకరేజ్ చేయకపోయినా పర్లేదు, కానీ అనవసరమైన కామెంట్లు పెట్టి డిస్కరేజ్ చేయకూడదు. నాకైతే ఏదో అరాకొరగా అప్పుడప్పుడు వస్తుంటాయిలేండి, కాకపోతే నేను అవేం పట్టించుకోను. జనరల్గా నాకు అనిపించింది, సో అందుకే షేర్ చేస్తున్నాను. పూజ అంతా అయిపోయింది, ధూపం వేసేసి ఇంకా తులసమ్మ దగ్గర పెట్టేశాను అనమాట. ఆ ధూపం ఇంక లాస్ట్లో.
హలో అండి, సో ఇప్పుడు టైం వచ్చేసి టెన్ ఓ క్లాక్ అయింది. మా పూజ అంతా జస్ట్ ఇప్పుడే కంప్లీట్ అయిందనమాట. ఈరోజు మా హస్బెండ్ సెవెన్ థర్టీకి వెళ్ళిపోయారు. ఆయన వెళ్ళిన జస్ట్ ఫైవ్ మినిట్స్కి చేతన్ కూడా లేచేసాడు అనమాట. ఇంక వాడిని కూడా ఈరోజు ఇంకా నేను ఇల్లు అవి క్లీన్ చేసుకుని తుడిచేసిన తర్వాత ఇంకా ఫ్రెష్ అప్ చేసేసాను. ఇంకా హెడ్ బాత్ చేంజ్ చేసి డ్రెస్అప్ చేసేసి ఇంకా డివోషనల్ సాంగ్స్ పెట్టాను సాంగ్స్ పెట్టాను అనమాట.
నేను
ఇంకా అవి చూస్తూ ఉన్నాడు. ఈలోగా నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చేసాను. ఇంకా వచ్చిన తర్వాత పువ్వులు అవి కోసుకుని చక్కగా మేమిద్దరం కలిసి ఈరోజు పూజ చేసాము. పూజ అయ్యేసరికి నైన్ ఫార్టీ అయిపోయింది. చేతన్ అప్పుడు బ్రేక్ఫాస్ట్ చేశాడు. ఇంతకు ముందు నేను ఫ్రెష్ అప్ చేసేసిన తర్వాత నేను బ్రేక్ఫాస్ట్ పెడతానంటే తిన్నాడు అనమాట. వద్దు వద్దు అన్నాడు. ఇంక సర్లేని ఆగాను.
నైన్ ఫార్టీ తర్వాత ఇంకా
తిన్నాడు అనమాట ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే. నేను కూడా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాను. ఈరోజు పెసరట్లు వేసా. ఇంకా స్మూదీ అయితే మార్నింగే తాగేసానులేండి, నీరసంగా అనిపించింది ఈరోజు, అందుకే ఇంకా ముందు స్మూదీ తాగేసి తర్వాత ఇంక పనులన్నీ చేసుకుని తర్వాత బ్రేక్ఫాస్ట్ చేశాను అనమాట ఇప్పుడు. సో ఇంకొక పావు గంట అలా రిలాక్స్ అవుతాను. అయ్యి ఆ తర్వాత ఇంకెళ్ళి వంట స్టార్ట్ చేయాలి. రైట్ రా, మాట్లాడతావా? సరే వెళ్ళు. కింద మాట్లాడుతున్నాడు, మాట్లాడతావా అంటే వద్దు అంటున్నాడు. చూసారా ఎంత క్లారిటీగా చెప్తాడంటే వాడి వెర్షన్ మాత్రం ఎప్పుడు క్లియర్ కట్గానే చెప్తాడు. రోజు అయితే పూజ విషయంలో సగం వరకు బాగానే ఉన్నాడు, కానీ సగం నుంచి చేతన్ చాలా ఏడ్పించేశాడు. నేనైతే వరలక్ష్మి అష్టోత్తర శతనామావళి చదువుతాను అనమాట శుక్రవారం పూజ చేసుకుంటే. సో ఇంకా అది చదువుతుంటే సగంలో ఆపేమంటాడు, వద్దు అంటాడు, దిగిపోతున్నాడు. బాబోయ్ మామూలుగా చేయలేదు అసలు. కాకపోతే ఎలాగైతేనే ఇంకా పీస్ఫుల్గా పూజ అంతా అయిపోయింది. ఇంకా కాసేపు అయితే రిలాక్స్ అవుతాను ఇప్పుడు, అంతే. బాయ్ అను, బాయ్ అను. ఒకసారి మాట్లాడతాను. సో అది నేను ఒక్క పావు గంటలో రిలాక్స్ అయ్యి ఇంకా వంట అయితే స్టార్ట్ చేస్తాను. సో ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేస్తాను, చూసేయండి.
అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే, నేను న్యూస్ రీడర్గా వర్క్ చేశాను. నాకు ఎక్స్పీరియన్స్ అంటే నా ఎక్స్పీరియన్స్ ఏంటి, నేను ఎలా జాయిన్ అయ్యాను, ఇవన్నీ కూడా నేను లాస్ట్ వీడియోలో మీతో డీటెయిల్డ్గా షేర్ చేసుకున్నాను కదండి. అప్పుడు నాకు కొన్ని కామెంట్స్ వచ్చాయన్నమాట. అంటే లైక్ శాలరీ ఎలా ఉంటుంది ఏంటి అని, అది కూడా నేను ఈ బ్లాగ్లో చెప్తాను, మీతో షేర్ చేసుకుంటాను. సో ఇక్కడ నేను వర్క్ చేసినప్పుడు నా ఎక్స్పీరియన్స్ని, దాంతో నేను ఎలా జాయిన్ అయ్యాను, నాకు ఎలా పే ఉండేది, ఇవన్నీ మాత్రమే నేను చెప్పగలనండి. ప్రెసెంట్ ఎలా ఉంది ఏంటనేది నాకైతే ఐడియా లేదు, మరి మీరు ఆఫీస్కి వెళ్ళి కనుక్కోవాలి. నా ఎక్స్పీరియన్స్ని మాత్రమే షేర్ చేస్తున్నాను. సో మీరు ఒక దాన్ని ఒక వేలా మాత్రమే యూస్ చేసుకోవడానికి అవుతుంది. ప్రెసెంట్ రూల్స్ మారుండొచ్చు కూడా, మనం చెప్పలేం కదా. సో ఇక్కడైతే నేను ఇంకా కాసేపు రిలాక్స్ అయ్యాను. చేతనికైతే టీవీలో సాంగ్స్ పెట్టాను. ఇంకా వాడైతే ఆడుకుంటూ ఉన్నాడు అనమాట. ఇంకా వాడికి అప్పుడప్పుడు డ్యాన్స్ చేసుకుంటూ కూడా ఉంటాడు. నేను ఇంక్లూడ్ చేస్తానులేండి ఈ వ్లాగ్లో, చూపిస్తాను మీకు వాడు ఎలా డ్యాన్స్ చేస్తాడు ఏంటనేది. సో ఇక్కడైతే నేను ఈరోజు ఆనపకాయ పాలు ఇగురు చేస్తున్నాను అనమాట. నాకైతే ఈ ఆనపకాయ, బీరకాయ, దోసకాయ ఈ కర్రీస్ ఏ తినాలనిపిస్తుంది. సమ్మర్లో బాగా చేసుకుని తినేవాళ్ళం, అవి చక్కగా ఉన్నాయి అనిపిస్తుంది. అండ్ అవి తింటే భలే హాయిగా ఉంటుందన్నమాట. ఎందుకో అవి తింటేనే బాగుంటుంది అనిపిస్తుంది. అందుకే మ్యాక్సిమం వారంలో మూడు రోజులు ఇవే వండుతున్నాను. సో ఈరోజు అయితే బీరకాయ పాలు ఇగురు చేస్తాను అనమాట. అండ్ కమ్మగా ఉంటుందేమో, చేతను కూడా తింటున్నాడు మంచిగానే. అంటే ఇవి మంచి స్పైసెస్ ఎక్కువేం వేయం కాబట్టి బాగుంటుంది టేస్ట్ కూడా, అంత హెవీ స్పైసెస్ మసాలాస్ ఉండవు కదా. సో మైల్డ్గా ఉంటుంది కాబట్టి వాడికి పెట్టిన ఇబ్బంది అవ్వట్లేదు, వాడు కూడా బాగానే తింటున్నాడు కాబట్టి నాకు ప్రాబ్లం అవ్వట్లేదు. ఇంకా అందుకే మ్యాక్సిమం వీక్లీ త్రీ డేస్ ఇలాగా, వీక్లీ త్రీ డేస్ ఏమో పప్పు, పప్పుచారు, సాంబార్ ఇలాగే అవుతుందన్నమాట. సో నెక్స్ట్ అయితే ఇక్కడ కర్రీ స్టార్ట్ చేసి చేస్తున్నాను. నేను ఆనియన్స్, పచ్చిమిర్చి వాటితో పాటు కొంచెం వెల్లుల్లి, కరివేపాకు, జీలకర్ర కూడా యాడ్ చేస్తానండి. సో ఇక్కడ జీలకర్ర మర్చిపోయాను అనమాట, అందుకే తర్వాత యాడ్ చేశానులేండి. ఆ క్లిప్పింగ్ యాడ్ చేయలేదు, మర్చిపోయినట్టున్నాను. సో ఇంకా తర్వాత ఆనపకాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేస్తున్నా. ఇలా వేసేసిన తర్వాత ఇప్పుడు ముందు నుంచి కూడా సిమ్లో పెట్టి కుక్ చేసుకుంటే, మూత పెట్టేస్తే చక్కగా మగ్గిపోద్ది అనమాట. అండ్ కూర టేస్ట్ చాలా బాగా వస్తుందండి. చాలామంది ఏంటంటే అక్కడ ఉండి త్వరగా వండేస్తారు కదా, అలా కన్నా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. సిమ్లో పెడితే చాలా మంచి టేస్ట్ వస్తుంది. అండ్ మూత పెట్టేసి సిమ్లో పెట్టి కుక్ చేస్తే ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. అండ్ గ్యాస్ కూడా సేవ్ అవుతుంది. ఇంతకు ముందు కూడా చాలాసార్లు చెప్పాయి కదా. సో ఇక్కడైతే నేను ఇంకా ప్యారలల్గా రసం కూడా పెట్టేస్తున్నాను. ఇది కూడా ఉంటే ఏంటంటే చేతను అంతగా తినడు, అంటే వాడు చిన్నోడు కాబట్టి అప్పుడే అలవాట్లేదు కదా. నేను ఇంకా అందుకనే ఈ రసం కూడా వేసి పెడతానమాట. కొంచెం అది ఇది ఇంకా అన్నట్టు కవర్ చేయడానికి, కొంచెం వాడికి స్పైసెస్ అలవాటు అవ్వాలి కదా, ఆల్మోస్ట్ టూ ఇయర్స్ కాబట్టి ఇప్పుడు అందుకే ఇలా చేస్తున్నాను అనమాట. స్టార్టింగ్లో ఏంటంటే కుక్కర్లో కుక్ చేసి పెట్టేదాన్ని, తర్వాత వాడికి సపరేట్గా కర్రీ వండే కొన్ని రోజులు, అక్కడి నుంచి ఇంకా మళ్ళీ మా కర్రీస్ తినడం అలవాటు చేశాను అనమాట. ఇప్పటికీ ఇంకా మా కర్రీస్ కాస్త ఏదో అలా అలా తింటూ ఉన్నాడు. మెల్లగా ఇంకా స్లో స్లోగా అలవాటు చేస్తే ఫ్యూచర్లో తింటాడు కదా, వాడికి కూడా స్పైసెస్ అవి మంచిగా అలవాటు అయితే వాడు ఫుడ్ని ఎంజాయ్ చేయగలుగుతాడు కదా అన్నట్టుగా ఇంకా నేనైతే ఇలా అయితే ఫీడ్ చేస్తున్నాను.
అండ్ నెక్స్ట్ న్యూస్లో శాలరీ విషయానికి వస్తే అది డిపెండ్స్ అండి. ఓన్లీ మనం క్యాపబిలిటీ న్యూస్ వరకే ఉందా, లేదంటే మనం ప్రోగ్రామ్స్ కూడా చేస్తామా, మిగిలిన ప్రోగ్రామ్స్ ఉంటాయన్నమాట. అవుట్డోర్ ప్రోగ్రామ్స్, లోపల ఇండోర్లో చేసే ప్రోగ్రామ్స్ కొన్ని ఉంటాయి. సో లైవ్స్ ఉంటాయి, ఇవన్నీ కూడా చేయగలుగుతామా అంటే న్యూస్తో పాటు ఇవన్నీ కూడా చేశారనుకోండి twenty to twenty five K వరకు మంచిగా ఎర్న్ చేసుకోవచ్చు అనమాట. అక్కడ ఏమీ ఫిక్స్డ్గా ఎంత శాలరీ వస్తుందని ఏమి ఉండదు. సో మనం ఏ ఎన్ని ప్రోగ్రామ్స్ చేసుకుంటే దాన్ని బట్టి మనకు అన్ని అన్ని వేజెస్ అనేవి వేస్తారనమాట. అంటే ఒక రోజులో మనం ఒక న్యూస్, ఒక లైవ్, ఒక అవుట్డోర్ ప్రోగ్రామ్ ఇలా చేసామనుకోండి, ఆ మూడింటికి మనకి యాడ్ చేసి వేస్తారు. మనం సైన్ పెడతాం కదా, సో దాన్ని క్యాలిక్యులేట్ చేసుకుని మంత్ ఎండ్లో మనకి శాలరీ వేస్తారు. మన ఇంట్రెస్ట్, మన కెపాసిటీ, మనం చేయగలిగిన ఆ హార్డ్ వర్క్ దాని మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట శాలరీ. సో మనం ఎన్ని బులెటిన్స్ న్యూస్ చదివితే అన్ని వేస్తారు. సో ఎలా ప్రోగ్రామ్స్ చేస్తే దాన్ని బట్టి వేస్తారన్నమాట. అవన్నీ క్యాలిక్యులేట్ చేసుకుంటే డిపెండ్స్, ఒక్కొక్కరికి ఒకలా వస్తుంది శాలరీ, ఇంత ఇస్తారు అంత ఇస్తారని ఏమి ఉండదు. సో సిచ్యువేషన్ మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది అనమాట. మినిమము ఒక టెన్ టు ఫిఫ్టీన్ కే అయితే మినిమంగా ఎర్న్ చేసుకోవచ్చేమో, అంతే. ఇంకా అంతకు మించి కూడా ఎర్న్ చేసుకోవచ్చు. ఎప్పటికి ఇంకా శాలరీస్ పెరుగుంటాయిలేండి, అంటే న్యూస్కి ఎంత ఇస్తారు అనేది పెరుగుతుంది కదా. సో అవి కూడా మ్యాక్సిమం పెరుగుండొచ్చు. మీరు ఒక్కసారి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆఫీస్కి వెళ్ళి కనుక్కుంటే వేకెన్సీస్ ఉన్నాయో లేవా, లేదంటే శాలరీస్ ఎలా ఉంటాయి, ఇవన్నీ కూడా వాళ్ళైతే క్లియర్గా చెప్పేస్తారు. నేను మానేసి అప్పుడే టూ ఇయర్స్ అయిపోతుంది కదా, అందుకని ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే కనుక్కోండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే ఇది. చేతన్ డాన్స్ అని చెప్పాను కదా, వాడికి పుష్ప సాంగ్స్ అంటే భలే నచ్చుతున్నాయి, బాగా డాన్స్ చేస్తున్నాడు. వాటికి వాడికి బాగా ఇంట్రెస్ట్, అందుకే ఇంకా వీడియో తీద్దామనే వచ్చాను తెలుసా నేను. వచ్చిన తర్వాత ఈలోగా ఆ కర్రీ కొంచెం అడుగంటేసింది, ఇంకా వెంటనే గుర్తొచ్చి వెళ్ళిపోయాను నేను. ఇంకా కాసేపు వీడియో తీస్తూ ఉంటే మొత్తం మాడిపోయి ఇంకో కర్రీ వండాల్సి వచ్చేది. ఒక్కొక్కసారి ఇలా కూడా అవుతుంటుంది ఏంటో మరి. అండ్ డ్యాన్స్లు అయితే అయిపోయినాయి, మళ్ళీ ఇప్పుడు చదువుకోవడం అనమాట. ఇది ఆఫ్టర్ లంచ్, ఇంకా వంట అంతా అయిపోయిన తర్వాత మార్నింగే ఫ్రెష్ అప్ అయిపోయాం కాబట్టి వంట త్వరగానే కంప్లీట్ అయిపోయిందిలేండి. అయిన వెంటనే ఇంక వీడికి లంచ్ అయితే పెట్టేశాను నేను. ఇంక లంచ్ పెట్టేసి అలా కూర్చున్నాను అనమాట. ఈలోగా బుక్ తెచ్చుకుని చదవడం స్టార్ట్ చేశాడు. చిన్నప్పటి నుంచి పిల్లలకి మనం ఏదైనా సిస్టమేటిక్గా అలవాటు చేస్తే మనం అది చెప్పక్కర్లేదు. వాడు కాసేపు టీవీ చూస్తాడు, కాసేపు ఆడుకుంటాడు, కాసేపు బుక్స్ చదువుకుంటాడు. మనం ఏమి బలవంతంగా ప పలానా టైము పర్టికులర్ అని చెప్పాల్సిన అవసరం లేకుండా చేస్తున్నాడు అనమాట ఇప్పుడు. సో మనం చిన్నప్పుడు బాగా ఇనీషియల్ స్టేజ్లో ఒక సిస్టమ్కి ఒక రొటీన్కి అలవాటు చేస్తే పిల్లలు దాన్ని బట్టి మౌల్డ్ అయిపోతారు అనడానికి నాకు మంచి ఎగ్జాంపుల్గా కనిపిస్తాడండి. సో ఇలా మీ పిల్లలకు మీరు కూడా చిన్నప్పుడే ఇంట్రెస్ట్లు కలిగించండి. మీరు ఎలా అయితే ఉండాలనుకుంటున్నారో అవి చిన్నప్పుడే ఇంట్రెస్ట్ కలిగిస్తే పెద్దయ్యాక వాళ్ళంతటి వాళ్ళే చేసేస్తూ ఉంటారు. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో that నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. ప్రతి వీడియోని మిస్ అవ్వకుండా చూసేయచ్చు.